హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఎప్పుడూ నవ్వుతూ ఉండాలని నేను ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. నేను ఈ ఏరియాకి వెళ్ళి చాలా రోజులు అయిపోయిందండి. రంజాన్ నెలకు ముందు వెళ్ళాను, తర్వాత మళ్ళీ వెళ్ళలేదు. అంటే రంజాన్ నెలలో కొంచెం అన్నీ నేను కొంచెం ముస్లిం ఏరియాలో పంచాను కదా, ఇంకా అప్పటి నుంచి వెళ్ళలేదండి. ఇది దూరం ఏరియా, దీన్ దయాల్ నగర్ అంటారండి దీన్ని. దీన్ దయాల్ నగర్ ఏరియా పేరు. అన్ని గుడిసెలు వేసుకొని ఉంటారు అనమాట. అందరూ చాలా అంటే చాలా పేదవాళ్ళు ఉంటారు ఇక్కడ. దాని పక్కన పెన్నా నది ఉంటుంది. పెన్నా నది కట్ట పైన పైన అనుకుంటున్నాను. అన్ని గుడిసెలు వేసుకొని ఆ లైన్ లైన్ అంతా చాలా పెద్ద ఉంటుంది అనమాట. అన్ని గుడిసెలు వేసుకొని ఉంటారు. వెళ్ళి చాలా రోజులు అయింది కదా, సరే అక్కడికి వెళ్దాంలే అనేసి ఈరోజు అక్కడ బయలుదేరాను. పిల్లలు ఎక్కువ అండి అక్కడ, చాలామంది పిల్లలు. ఒక్కొక్క ఫ్యామిలీకి వచ్చి నలుగురు ముగ్గురు, నలుగురు కన్నా తక్కువ ఉండాలి. ఇప్పుడు స్కూల్స్ లేవు కదా పిల్లలకు. చిన్న పిల్లలు కూడా వచ్చి తీసుకెళ్ళిపోతారు. చిన్న పాప రెండున్నర సంవత్సరం అనుకుంటాను, ఆ పాప కూడా వచ్చి తీసుకెళ్ళి, ఆ పాప నేను గోంగూర ఇవ్వకుంటే చిన్న పిల్ల కదా ఎందుకులే అనుకొని నిలబడుకొని గోంగూర కూడా ఇప్పించుకెళ్ళింది. నాకు ఎంత నవ్వు వచ్చిందో. చిన్న పాప మామూలుగా టూ అండ్ హాఫ్ ఇయర్స్ ఉంటాయి అంతే. అలా ఉంటారనమాట అక్కడ పిల్లలు అంత యాక్టివ్గా. ముందు పిల్లలకి ఇచ్చేసానండి. ముందు పిల్లలకి ఇచ్చేస్తే వాళ్ళు వెళ్ళిపోతారని ముందు పిల్లలకి ఇచ్చేసాను. తర్వాత మళ్ళీ పెద్దవాళ్ళు స్టార్ట్ చేశాను ఇవ్వడం. అది చాలా దూరం నుంచి వస్తారండి వాళ్ళు, చాలా దూరం నడిచి రావాలి పాపం. నేనైతే అంత దూరం వెళ్ళలేను అనేసి నాకు కారు కూడా కొంచెం అక్కడ కొంచెం పెద్ద బండలాగా ఉండింది. బండ మీద నుంచి కారు రావడానికి ఇబ్బంది అయిపోయింది. కొంచెం కొంచెం దూరంగా నేను నిలబెట్టేసి అక్కడి నుంచి మోసుకొని వచ్చేసాను అనమాట. ఇంకా ఇంకా లోపలికి వెళ్ళాలని కారు నుండి కొంచెం లోపలికి వెళ్ళేదాన్ని. ఇంకా అక్కడ ఇంకా లోపల చాలా మంది ఉంటారు. అంటే ఒక్క కొంచెం కొంచెం ఇక్కడ పంచాను కదా, ఈసారి ఇంకొంచెం లోపలికి వెళ్తాను అనమాట. అంటే ఆ పక్క వాళ్ళు ఈ పక్క రాలేరు కదా, అందుకని అలా పంచుతూ ఉంటాను. ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన డాక్టర్ అలీ గారి కుటుంబ సభ్యులకు కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వారు వారి కుటుంబ సభ్యులు ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, వాళ్ళ కోరికలన్నీ నెరవేరాలని, వాళ్ళ కోరిక వాళ్ళు పిల్లలు బాగా చదువుకొని అభివృద్ధిలోకి రావాలని, మన సంస్థ తరఫున ఇంకా ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించి ఎంతోమంది నిరుపేదలను ఆదుకోవాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. అట్లాగే నా సంస్థ తరఫున అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. చూడండి, నేను నడిచి వెళ్తున్నాను, చాలా దూరం నడిచి నడిచి వెళ్తారనమాట. అక్కడి నుంచో వచ్చేసి ఇంకా వస్తున్నారు. అంటే వీళ్ళు పోయి చూసి మళ్ళీ వస్తారన్నమాట. అట్లా అట్లా వంద ప్యాకెట్లు తీసుకెళ్ళండి. నేను వంద అంటే వంద కాదు, వంద కాదు పైనే తీసుకెళ్తాను నేను. అంటే నూట ఇరవై అలా తీసుకెళ్తాను అనమాట. ఎందుకంటే మనం కొంచెం తక్కువ తీసుకెళ్తే మళ్ళీ అక్కడ సరిపోకుంటే మళ్ళీ ఇబ్బంది పడిపోతానని కొంచెం నేను ఎక్కువే తీసుకెళ్తాను. అందరికీ కరెక్ట్గా సరిపోతాయండి. చిన్న చిన్న వాళ్ళకు పెద్దవాళ్ళకి అందరికీ సరిపోతాయి. ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించిన డాక్టర్ అలీ గారి కుటుంబ సభ్యులకు మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వారు ఇంకా మన సంస్థ తరఫున ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించాలని నేను ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఎంతోమంది నిరుపేదల ఆకలిని తీర్చిన వాళ్ళకి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నమస్తే.